ఆ తర్వాత వాల్మీకి ఎంతో శ్రద్ధతో లవకుశులకు రామాయణాన్నంతటినీ నేర్పడం ప్రారంభించాడు. కవలలు మొత్తం కావ్యమును కంఠస్థం చేశారు. వాల్మీకి ఆదేశాన్ని అనుసరించి వారు మహర్షులు, విద్వాంసులైన బ్రాహ్మణులు, విశుద్ధ హృదయులైన ఇతర పుణ్యజనుల సమక్షంలో శ్రీరామచంద్రుని అద్భుత లీలలను గానం చేశారు. శ్రీరామచంద్ర లీలాగానమును విన్న పండితులు దివ్యానంద పరవశులైనారు. వారు లవకుశులను ప్రశంసించి వారికి అనేక విలువైన కానుకలను బహుకరించారు. నాటి నుండి లవకుశులు రామాయణ మహాకావ్యంను గానం చేస్తూ ప్రపంచమంతటా పర్యటించసాగారు. పర్యటన క్రమంలో తుదకు వారు Ayodhya కు చేరుకున్నారు. పురవీధులలో ఋషికుమారుల వేషములో సంచరిస్తున్న ఈ బాలురిద్దరిని శ్రీరామచంద్రుడు చూశాడు. తన దివ్యలీలలను అద్భుతంగా గానం చేస్తూ అంతటా నీరాజనములు అందుకుంటున్న వారి గాన ప్రతిభ గురించి విన్న శ్రీరాముడు రామాయణ గానం చేసేందుకు వారిని తన రాజసౌధమునకు ఆహ్వానించాడు. బాల ఋషుల జంటను సాధారణంగా సత్కరించి మీదట ప్రభు వారిని తన రాజసభకు ఆహ్వానించాడు. బ్రాహ్మణ తపస్సుల వలె వేషములు ధరించినప్పటికీ వారిలో క్షత్రియ లక్షణములు ఉండడం శ్రీరామచంద్రుడు గమనించాడు. తన సోదరులైన భరత, లక్ష్మణ, శత్రుఘ్నులను ఉద్దేశించి రాముడు, ఓ రఘువంశ శ్రేష్ఠులారా, వీరి అద్భుతమైన కథాగానమును దయచేసి ఆలకించండి. ఈ బాలకులిద్దరూ తపస్సుల వలె కనిపిస్తున్నప్పటికీ గొప్ప చక్రవర్తుల చిహ్నములు వీరిలో గోచరిస్తున్నాయి. ఈ కథను శ్రద్ధగా ఆలకించండి, ఎందుకంటే ఇది సాహితీరమ్యతతో నిండి అబాల గోపాలమును ఆకట్టుకునేలా ఉంది అన్నారు. లవకుశులు అతి శ్రావ్యంగా ఆ రమణీయ పౌరాణిక కావ్యమును వర్ణించసాగారు. రాముడు, ఆయన సోదరులు కొద్దిసేపట్లోనే అన్నీ మర్చిపోయి రామాయణ శ్రవణంలోనే పూర్తిగా లగ్నమైపోయినారు. భగవంతుడి మహిమలను కీర్తించిన, శ్రవణం చేసినా చాలు, ఈ భౌతిక అస్తిత్వపు బంధములను పటాపంచలు చేసుకోవచ్చును. జై శ్రీరామ్.